నమస్తే అండి, welcome to Sailaws kitchen. ఏంటి తీరిగ్గా శైలజ బయట వచ్చి కూర్చుంది అనుకుంటున్నారా? నేను surendra sharma గారి కోసం వెయిట్ చేస్తున్నాను. గీతా surendra sharma గారు మన అందరికీ తెలుసు. మన దగ్గర చాలా వరకు ఒక 5-6 videos పైన చేశాము. డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ మీద మన లైఫ్లో మనకి రెగ్యులర్గా జరిగేవి, లేకపోతే కుటుంబంలో ఏమన్నా సమస్యలని నేను అనను, మనకి మంచి జరగాలన్నా, లేకపోతే ఒక మంచి ముహూర్తం పెట్టాలన్నా, లేకపోతే ఒక మంచి yagnam చేయాలన్నా. రీసెంట్గా నేను రాజశ్యామల yagnam వారాహి అమ్మవారి పూజ చేశాను. దానివల్ల నాకు ఏదో మంచి జరిగేసింది, అదొచ్చింది ఇదొచ్చిందని నేను చెప్పను. మా ఇంట్లో అందరం ప్రశాంతంగా ఉన్నాం, అది మాత్రం 100% వాస్తవం. సో అదే నేపథ్యంలో ఈ మధ్యన పవన్ కళ్యాణ్ గారిని కూడా చూస్తున్నాం మనం, వారాహి అమ్మవారి దీక్ష తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఏంటంటే చాలామంది శర్మ గారి ఫాలోవర్స్ మన ఛానల్లో లక్షల మంది ఉన్నారు. వాళ్ళు అడుగుతున్నారనమాట, ఒక్కసారి వారాహి అమ్మవారి గురించి, దీక్ష గురించి, హోమం గురించి, ఆ yagnam గురించి ఒకసారి అన్ని డీటెయిల్స్తో చెప్పరా అని. అందుకని నేను surendra sharma గారిని ఇన్వైట్ చేశాను. వారు వచ్చేసారు, దగ్గర దగ్గరకు వచ్చారు. వారిని ఇన్వైట్ చేద్దాము ఈరోజు మనం పూర్తి స్థాయిలో. ఎందుకంటే ఈ జూలై 6 నుంచి 14వ తారీఖు వరకు అమ్మవారి నవరాత్రులు ఉన్నాయి. మనం ఇప్పుడు తప్పితే ఇంకెప్పుడు చేయటానికి అవకాశం లేదేమో. ఈ లోపల నేను వీడియో చేయకపోతే మీరేమైనా మిస్ అవుతారేమో. మీ అందరు బాగుండాలి, నేను బాగుండాలి, అందరం మన చుట్టూ అందరు ఇదిగోండి ఇలా పచ్చగా ఉండాలని కోరుకుంటూ శర్మ గారిని ఇన్వైట్ చేద్దాం.
శ్రీమాత్రే నమః.
నమస్తే అండి, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ తల్లి.
జయ శ్రీమన్నారాయణ.
బాగున్నారంతా?
బాగున్నా, చాలా బాగున్నామండి. ఒక మంచి పని చేయబోయే ముందు ప్రకృతి సహకరిస్తుంటానికి వాళ్ళ ఉదాహరణ. ఇప్పటిదాకా ఎండ ఉంటే అదిగోండి బ్లూ కలర్ ఫ్యాన్, నిజంగా అది పట్టుకొని కూర్చున్నా, మీరు వస్తున్నారు వెయిట్ చేస్తాను అని.
శ్రీమన్నారాయణ,
మీరు ఇంకో 5 నిమిషాల్లో వస్తారనగా వెదర్ మొత్తం మారిపోయింది.
అది అమ్మవారి దయ.
ఎందుకు అనిపించిందంటే ఒక మంచి సమాచారాన్ని మనం చేరవేయదలుచుకున్నాము, అలాంటప్పుడు ప్రకృతి ఇలా ఉంటే so we are doing a good job అని నన్ను ఎవరో వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్నట్టే ఉంది నాకు ఫీలింగ్. సీతాకోక చిలుకలు చూసారా గార్డెన్లో, అసలు ఎక్కడ ఎరువులు,
అవును, చాలా బాగుందండి. సమ్మర్ అయిపోయినా కూడా మీది ఎట్లా కలకల్లాడుతుందండి మీ గార్డెన్, చాలా బాగుంది.
రెండే రెండు కారణాలండి. ఎక్కడ ఎరువులు కానీ ఏమి వేయం అసలు, ఓన్లీ అన్నీ న్యాచురల్. లేకపోతే మనకి సీతాకోక చిలుకలు రావు.
అవునా?
ఎరువులు కానీ పెస్టిసైడ్స్ కానీ అట్లా ఏమన్నా రసాయనాలు వేస్తే సీతాకోక చిలుకలు రావు, ఉడతలు రావు. మన ఇంట్లో 6 ఉడతలు ఉంటాయి. రోజు అక్కడ పెడతాము. పిట్టలు కూడా చాలా వస్తాయి. 3-4 చోట్ల ధాన్యం పెడతాము, అందులో పిట్టలు వస్తాయి, రోజు తింటాయి, ఉడతలు వస్తాయి. ఇవాళ మీరు వచ్చారు, ధన్యోస్మి.
శ్రీమాత్రే నమః. అమ్మవారు రప్పించింది.
ప్లీజ్ రండి కూర్చోండి. శర్మ గారు చెప్పాలి, మీకోసం చాలా వెయిటింగ్ అండి.
చెప్పండి తల్లి.
ఎందుకంటే చాలామంది వారాహి అమ్మవారి గురించి చాలా క్వశ్చన్స్ కామెంట్స్లో అడుగుతున్నారు. నేను వెంటనే అందుకనే మీకు కాల్ చేసి కొంచెం, ఎందుకంటే 6వ తారీఖు దగ్గరకు వస్తుంది, జూలై 6 నుంచి 14 వరకు ఎప్పుడైనా హోమాలు చేసుకోవచ్చు అండి.
అంటే అమ్మవారి నవరాత్రులు అంటారమ్మా.
ఏంటండి ప్రొసీజర్ అసలు?
అంటే ఇప్పుడు మనకు శరన్నవరాత్రులు, దేవి నవరాత్రులు ఎలాగో అమ్మవారికి ఫస్ట్ వచ్చేది గుప్త నవరాత్రులు అంటారు. గుప్త అంటే దాగి ఉన్న అని అర్థం. అంటే మనకి ఏ సమస్యలు ఉన్నాయో మనం బయటకు చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటాం కొన్ని సమస్యలు, వీటికి అన్నిటికి కూడా అమ్మవారి పూజ చేసుకుంటే అమ్మవారు చాలా మంచిగా మీకు అన్ని విధాలుగా న్యాయం చేస్తారు.
అవును.
అంటే మన సమస్యలన్నీ, మన కోరికలన్నీ తీరుస్తారు. ఇప్పుడు అది ఎందుకమ్మా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మనకు ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే. అదంతా ఎందుకు మా ఆస్ట్రాలజిస్టులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గురించి నెగిటివ్గా చెప్పారు. కాడు ఆయన అది అని ఇది అని, ఆయనకు అంత ఎమ్మెల్యే అయ్యేంత లేదు అని. ఈరోజు ఆయన డిప్యూటీ సీఎం వరకు వెళ్ళారు ఆంధ్రాలో. అంటే డిప్యూటీ సీఎం అంటే ఒక దాదాపు ఎక్కడి దాకా వెళ్ళారండి ఆయన?
అవును.
మొదటి నుంచి ఆయన ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కనీసం తాను ఆయనకు మామూలుగా జనాల్లోకి వెళ్ళలేకపోయారు. ఈ రోజు ఆయన అంటే ఒక వారాహి అనే వాహనం పెట్టుకొని ఆ వాహనం ద్వారా జనాలకు వెళ్ళారు. ఇప్పుడు ఎంత ఫాలోయింగ్ ఉందండి ఆయనకు, హీరోగా మస్తు ఫాలోయింగ్ ఉంది. కానీ రాజకీయాల్లో ఆయనకు ఇప్పుడు లేదు. ఒక పీఠాధిపతులతో ఆయన అన్ని వారాహి దీక్ష తీసుకొని వారాహి పేరు మీద అమ్మవారి పేరు పెట్టుకొని ముందుకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయనకి ఇప్పుడు ఎక్కడ దాకా వెళ్ళారంటే ఒక ఎమ్మెల్యే గెలిచారు, ఒక డిప్యూటీ సీఎం అయ్యారు. ఇంకోటి ఏంటంటే ఆయన ఎన్ని సీట్లు అనుకున్నారో అన్ని సీట్లు గెలిచారు.
అవును, అసలు కంటెస్ట్ చేసిన అన్ని గెలిచారు.
సో అంటే అమ్మవారు అంత పవర్ఫుల్. మరి మన దగ్గర ఇంత ముందు పోయిన సంవత్సరం హోమాలు చేసుకున్న వాళ్ళు, ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎంతమంది అంటే అసలు కాదు. అదంతా ఎందుకంటే నేను కూడా చెప్పాలి, నాది కూడా చెప్పాలి. ఒక మాట చెప్పాలంటే నేను కూడా వారాహి అమ్మవారి దీక్ష తీసుకున్నాక అమ్మవారి ఉపాసనలో ఉంటాను కదండి, ఎప్పుడు కూడా నా ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోయాయి.
అయితే నాకేమనిపించిందంటే సామాన్యులకి అందుబాటులో ఉంటుందండి అది. అంటే కొంచెం హోమం అంటే కొంచెం ఖర్చు ఉంటుంది కదా, మరి సామాన్యులకి ఎలా అండి?
అవును అమ్మ. ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు సామాన్యులకు మీరు అంటే ఆయన పెద్ద రాజకీయ నాయుడు కాబట్టి ఆయన లక్షల్లో పెట్టుకొని ఆయన యాగాలు చేయించుకున్నాడు. మీరు మరి మనం అంత పెట్టుకోగలుగుతామని మీరు అడుగుతున్నారు.
ఆయనని కాదు, అసలు నా పవన్ కళ్యాణ్ గారితో కంపేర్ చేసుకునే శక్తి ఏ ఒక్కరికి లేదు, మాలో ఎవరికి కూడా లేదు. ఆయన ఒక ఏమంటారు, దేవుడు ఆశీర్వదించి పంపించిన వ్యక్తి, ఆయన ఒక దూత అంతే. అదే అట్లా 100% నమ్ముతాను నేను. కానీ మామూలుగా మాలాంటి వాళ్ళందరికీ కూడా, పోనీ మిడిల్ క్లాస్ వాళ్ళకి, ఇంకా లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా చాలా కోరికలు ఉంటాయి, చాలా ఆశలు ఉంటాయి.
అవును.
మరి ఎలా అండి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి?
అయ్యో శ్రీరామ, అంటే ఒకటమ్మా, ఇప్పుడు ఈ 9 రోజులు నవరాత్రులలో అమ్మవారి పేరు మీద ప్రతిరోజు కూడా మీరు సాయంత్రము అమ్మవారికి పూజ చేసుకోండి. అంటే అమ్మవారికి నైట్ అంటే ఇష్టం అమ్మ. 6 గంటల నుంచి మీరు 8 గంటల లోపు, లేకపోతే 7 గంటల నుంచి మీ వీలుని బట్టి 9 గంటల లోపు. అది కూడా వీలు పడలేదు అనుకోండి, సాయంత్రం పూట వీలు పడలేదు, మార్నింగ్ టైం 3 to 5, 6 మీరు ఎప్పుడైనా అమ్మవారికి చీకటి అంటే ఇష్టము, చీకట్లో పూజ చేయాలి అమ్మవారికి. ఆ తర్వాత అమ్మవారికి రోజు కవచం చదువుకోవాలి. అమ్మవారికి రోజు ఏంటంటే ధూపం వేయాలమ్మ. అమ్మవారికి ధూపం అంటే ఇష్టము. ప్రతిరోజు కూడా బెల్లం పాకంగా పెట్టాలి. అంటే ప్రతి ఒక్కరు హోమాలు యాగాలు చేసుకుంటేనే మేము రావాలా అని అనేది ఏమీ లేదమ్మా. ప్రతి ఒక్కరు కూడా మీరు ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఈ 9 రోజులు నియమాలు ఉంటాయి. అంటే బ్రహ్మచర్యం పాటించాలి, నాన్ వెజ్ తినొద్దు, ఇంకా అంతమించి ఎక్స్ట్రా ఇంకేమైనా ఉన్నా కూడా దేవుని అంటే అమ్మవారి ధ్యానంలో ఉండాలి. అంటే ధ్యానంలో అంటే ఎప్పుడు ధ్యానం చేసుకుంటూ కాదు, మన పనులు మనం చేసుకోవచ్చు. ఈ టైం మీరు పూజ చేసుకుని ఈ సంకల్పం మాకుంది, ఈ సంవత్సరం ఇది తీరాలి అనే విధంగా మీరు పూజ చేసుకుంటే 100 కాదు 200% అమ్మవారు మీకు కలకరిస్తారండి.
ఓకే. కొంతమంది సామూహికంగా ఒక్కలే చేసుకోలేకపోయారు, మీ ఖర్చు ఎంత వస్తుంది అనేది నాకు ఐడియా లేదు. 1 లక్ష అట్లా వస్తుందండి?
శ్రీమన్నారాయణ అంత అవసరం లేదమ్మా.
అంతేనా?
1,00,000 రూపాయల ఒకటమ్మా, అంటే లక్షల్లో చేస్తున్నారని మీరు అనుకుంటారు, లక్షల్లో ఉండదమ్మా. 10,000 లోపే సామాన్యులకు కూడా అందుబాటులో ఉంటుంది. మీరు దూర ప్రాంతంలో ఉన్నారనుకోండి, ఇప్పుడు విదేశాల్లో ఉన్నారు, పిల్లలు జాబులు చేయక చాలా ఇబ్బంది పడుతున్నారు, దొరకక, అలాంటి వాళ్ళకు ప్రతిరోజు కూడా ఈ 9 రోజులు వాళ్ళ పేరు మీద హోమం చేపిస్తాము. మేము ఈ ప్రాబ్లమ్స్లో ఉన్నానండి, నేను భర్తకు భార్యకు దూరంగా ఉంటున్నాను, మా మధ్య గొడవలు అవుతున్నాయి, వాళ్ళ పేరు మీద విపరీతంగా చెప్పాలంటే అమ్మవారు వచ్చిందే ఉద్భవించిందే భూమిలో నుంచి. అంటే భూమి ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉన్నా కూడా ఇటు మనం ఇంతకుముందు మనం మాట్లాడుకున్న విధంగా, అంటే ఇప్పుడు ఈ భూమి పంచుకోలేకపోతున్నాము, ఈ ఇల్లు నేను కట్టుకోలేకపోతున్నాను, నా దగ్గర డబ్బులున్నా కూడా ఇల్లు దొరకక కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇల్లు కట్టి అలాగే వదిలేస్తారమ్మా, కానీ దాంట్లో ఒక రెంట్కు రారు.
అవును.
కొంతమంది హాస్పిటల్స్ కట్టి నేను చేపించాను, హాస్పిటల్స్ కట్టి కూడా అవి రెంట్కు రాక సంవత్సరాల తరబడి అట్లనే ఉంటున్నాయి. అలాంటి వాళ్ళకు హోమం చేపించినాక అతి శీఘ్రంగా వాళ్ళకి వచ్చేసారు. అంటే ఇలాంటి భూమి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఇంకోటి అమ్మ విపరీతంగా కోర్టు సమస్యల నుంచి కూరుకుపోయి ఉంటారు. కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు, అవి బయటికి రావు, సంవత్సరాల తరబడి అట్నే ఉండిపోతాయి. ఆ కోర్టు సమస్యల నుంచి బయటికి రావాలన్నా ఈ ప్రాబ్లం కాదండి, ఏ ప్రాబ్లం నుంచి అయినా కూడా అమ్మవారిని మీరు మనసా వాచ మీరు కోరుకోండి. అమ్మవారిని ఒకరు మీరు ఉంటే మీరు పూజ చేసుకోండి, లేదంటే ఈ హోమంలో ఈ 9 రోజులలో మీకు ఈ 9 రోజుల్లో మీ పేరు మీద హోమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 9 రోజులలో మీకు ఎప్పుడైనా వీలుంటే మీరు వచ్చి హోమంలో కూర్చోవచ్చు. దగ్గరలో ఉన్న వాళ్ళైనా దూరం నుంచి మేము వచ్చి కూర్చుంటాం పంతులు గారు మాకు
పోనీ ఒకవేళ మేమే ఒక 10 మంది జమ అయి పిలవచ్చా అండి మిమ్మల్ని?
100% అండి.
ఓకే.
ఈ 9 రోజుల్లో మీరు పిలుస్తా అంటే మీరు 100% పిలవచ్చు. అంటే ఈ 10 రోజులు అయితే కొంచెం మేము రెగ్యులర్గా చేస్తున్నాం, కానీ మీరు ఎప్పుడైనా అమావాస్య కానీ పౌర్ణమి కానీ పిలవచ్చు. ఈ 10 రోజులలో మీరమ్మ అంటే మీరు ఈ 10 రోజులలో నేను దూరంలో ఉన్నాను, నేను విజయవాడ నుంచి రావాలి, లేదా నేను వేరే ఊరు నుంచి వస్తాను అంటే మీరు ఈ 9 రోజులు మేము పూజ చేపిస్తూనే ఉంటాము. వీలుంటే మీరు వచ్చి కూర్చోవచ్చు. ఈ 9 మీ వీలుని బట్టి ఆ విధంగా మీరు పూజకు వచ్చి కూర్చోవచ్చు.
అదే మే
మీ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా క్లియర్గా అండి. అంటే ఒకటండి, డాక్టర్కి అయితే అన్ని మనం ఏది దాకుండా చెప్పవు, అదే జ్యోతిష్ని కూడా ఏది కూడా ఇప్పుడు ఎందుకంటే మనకు 9 గ్రహాలు ఉంటాయి, మనం అన్నీ కూడా ఇంత డెప్త్గా చూడం కదా ఏదైనా కూడా. సో మీరు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ విధంగా మీరు చెప్పడం వల్ల మేము ఆ ప్రాబ్లం అంతా అమ్మవారి మీద పెడతాము. ఇల్లు కానీ పిల్లలు కానీ, కొంతమందికి అయితే ఈ అమ్మవారి పూజ చేసుకో మాటలు రాని వాళ్ళకు మాటలు వచ్చాయి.
ఎలా అండి అది ఎలా సాధ్యం?
అమ్మవారి అంతా ఉంటుందండి.
అంటే అమ్మవారిని నమ్మకపోవటం కాదు అది.
వాక్ వాక్కు వాక్కు అమ్మవారికి వాక్ శుద్ధి ఎక్కువ కదా.
అంటే కొన్ని అంటే సైంటిఫిక్గా ప్రూవ్. ఇప్పుడు నేను పూజలు ఎందుకు నమ్ముతానంటే, మీకు ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను, నేను పూజలు ఎందుకు నమ్ముతానంటే దానివల్ల ఒక ప్రశాంతత, ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఏర్పడుతుంది మనకి. మన వెనకాల ఒక శక్తి ఉంది, మనల్ని ఒక శక్తి కాపాడుతుంది. ఆమె కోపం రావకుండా ఉండాలంటే మనం బుద్ధిగా నడుచుకోవాలి, మంచి మార్గం, ఇట్లాంటివి నమ్ముతాను కాబట్టి పూజలు పెద్దవాళ్ళు చెప్తున్నారు కాబట్టి పొద్దున్న పూజ చేయాలి, లేకపోతే సాయంత్రం, లేకపోతే పండగ వచ్చిందంటే పిల్లలకి మంచి నేర్పు అని తప్ప మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అనేది అసలు నేను నమ్మను ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ నాకు స్వచ్ఛందంగా ఈ మార్గంలో మీరు చెప్పిన మార్గంలో ఉండటం వల్ల 100% నాకు న్యాయం జరిగింది అది. కానీ
ఇప్పుడు మీరు అంటే తెలియని వాళ్ళు ఎవరున్నారండి?
అంటే ఇట్లాగా మ్యాజిక్లు జరుగుతాయంటే మాత్రం అసలు నేను
మ్యాజికల్ కాదమ్మా, ప్రయత్నం. వాళ్ళు రెగ్యులర్గా హాస్పిటల్స్ కూడా తిరుగుతూనే ఉంటారు. వాళ్ళకి ఏంటంటే కాని పని అవుతుంది. ఇప్పుడు కొంతమందికి అమ్మ స్కిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళండి, విపరీతంగా స్కిన్ ప్రాబ్లం ఉంది ఒక ఆవిడకైతే, ఎలర్జీ.
అలాంటి వాళ్ళకు కూడా ఈ అమ్మవారు పూజ చేయించుకున్నారండి. ఎంత మంచిగా అసలు వాళ్ళకి మంచిగా అయిపోయిందో. అంటే ఒకటండి, ఆవిడ మందులు వాడుతున్నారు, ఒక సంవత్సరంన్నర నుంచి వాడుతున్నారు.
అది నేను అమ్మాయి అలా చెప్పండి.
ఆ సంవత్సరం నుంచి వాడుతూ మన దగ్గరికి వచ్చారు. వచ్చి అమ్మవారు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్ చూపిస్తారట కదండి, మాకు మేము వీడియో చూసాము వచ్చామని చెప్పారు. ఆమెకు హోమం చేపించాము మేము, భర్త భార్య వచ్చి కూర్చున్నారు. ఆవిడకు స్కిన్ ప్రాబ్లం మొత్తం వెళ్ళిపోయిందండి.
ఇప్పుడు నాకు కనెక్ట్ అయిందండి, నాకు కనెక్ట్ అయింది.
ఒక 3 మంత్స్లో అసలు ఆవిడ వచ్చి ఇంత పెద్ద ఫ్రూట్స్తోని వచ్చి, పంతులు గారు మీ దయ వల్ల మాకు, మీ దయ వల్ల కాదమ్మా, అమ్మవారిని కోరుకోండి, మనది ఏం లేదు, అమ్మవారికి మీకు మధ్య ఉన్నవాడిని నేను. ఇలాంటి ప్రాబ్లమ్స్ అమ్మ, హెల్త్ ప్రాబ్లమ్స్,
ఇప్పుడు నేను కనెక్ట్ అయ్యాను శర్మ గారు. ఏంటంటే ఆవిడ మందులు వాడుతున్నారు, అమ్మవారి పూజ చేసినాక ఆవిడకి మనసులో స్ట్రెస్ పోయింది, మైండ్లో స్ట్రెస్ పోయి ఒక నమ్మకం వచ్చింది, జీవితం పట్ల ఆశ పుట్టింది, నమ్మకం వచ్చి ఆ పూజ అలా ఫలించింది. ఇప్పుడు
స్కిన్ బ్లడ్కు సంబంధించింది ఉంటుంది కదండి. అంటే అమ్మవారి స్కిన్ ఏదైనా అండి. ఇప్పుడు పిల్లలు విదేశాల్లో ఉంటారమ్మా, వాళ్ళకు ఉద్యోగాలు దొరక ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ పేరు మీద వాళ్ళ తల్లిదండ్రులు చేపిస్తూనే ఉంటారు, వాళ్ళకి మంచి ఉద్యోగం దొరికింది.
అవును.
ఇది ఏంటంటే ఇప్పుడు అమ్మవారు అంటే ఇప్పుడు మనం భూమి అంటే కుజుడు ప్లానెట్ అంటాం. అమ్మవారు భూమి నుంచి ఉద్భవించిన ఆవిడ కాబట్టి అమ్మవారు కుజుడు ప్లానెట్ కింద తీసుకున్నాం. కుజుడు అంటే భూమి అన్నట్టు, కుజగ్రహం అంటే మనకు 9 గ్రహాలలో జ్యోతిషంలో మనము కుజగ్రహానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది, ధైర్యానికైనా.
కుజగ్రహం.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మ్యారేజ్ విషయంలో వస్తే ఎవరైనా ఏమంటారు, మీకు పెళ్లి కాలేదేమో కుజదోషం ఉందని చేయించుకోండి అని అంటారు. అది మామూలే కదండి, అది చిన్నప్పటి నుంచి వాడకలో ఉన్న భాష.
అవును అవును, అది నేను విన్నాను.
అంటే కుజుడు ప్లానెట్ బాగలేకపోయినా మ్యారేజ్కి సంబంధించింది అంటే కుజదోషం ఉందేమో మాకు 40 years వరకు పిల్లలు ఇంకా పెళ్ళిళ్ళు కాక అలా ఉన్నారు, అలాంటి వాళ్ళకు కూడా పెళ్లి కావలసిన వాళ్ళు కూడా ఈ హోమం చేయించుకోవడం వల్ల 100% మీకు పెళ్ళి అయిపోతుంది. ఇంకా ఏ ప్రాబ్లం అండి, షాపు బాగా నడవట్లేదు అని బాగా మేము అప్పులు చేసి బాగా పీక్లో ఉన్నానండి పంతులు గారు, అసలు నేను బయటికి వస్తానా, అసలు నాకు జీవితం మీద విరక్తి కలుగుతుంది అని అన్న వాళ్ళకు కూడా ఈ అమ్మవారు హోమము పూజ చేసుకోవడం వల్ల అమ్మవారు 100% బయటకు వస్తారండి.
ఇప్పుడు ఎలా వస్తారండి వాళ్ళు? అప్పులు చేశారు బయట.
అమ్మవారు నీకు ఏదో ఒక దారి చూపిస్తారు. అంటే అమ్మవారు వచ్చి అక్కడ వచ్చి మీకు అప్పులు తీర్చారండి, మీకు ఏదో ఒక దారి చూపిస్తారు. ఏదో ఒక ఇప్పుడు ఉదాహరణ లోన్ రాకనో బాధపడుతుంటారు, ఇట్లా బాగా టైట్ ఉంటుంది, ఒక భూమి అమ్ముడు పోదు, అసలు ఈ భూమి పోతే మా ప్రాబ్లమ్స్ అన్నీ వెళ్ళిపోతాయని కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకి అమ్మవారు ఆ హోమం చేయించుకోండి, లేకపోతే మీరు పూజ చేసుకోండి, అమ్మవారిని నామాన్ని జపించండి ప్రతిరోజు కూడా, 100% మీకు పని అవుతుంది.
సత్యం చిన్నకు పడింది.
ఈ పని కాదు అని లేదమ్మా, అదంతా ఎందుకు మనం ఎందుకు పవన్ కళ్యాణ్ గారు చూడండి, ఎందుకంటే ఆయన వల్ల ఇప్పుడు ప్రాచుర్యంలోకి ఎక్కువ వచ్చాం కాబట్టి. నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య వచ్చాం, మనకు మొదటి నుంచి కూడా అమ్మవారి గురించి
అదేం లేదు, ఒకటి మన గురించి చెప్పుకుందాం. అయితే నేను పవన్ కళ్యాణ్ గారికి నిన్న మొన్న వారాహి అమ్మవారి అది అవ్వచ్చు. మనం వారాహి పూజ చేసి మన ఇంట్లో రాజశ్యామల యాగం చేసి ఎన్ని రోజులైంది?
2 months అయిందండి, 2-3 months అయింది.
3 months అయినట్టుంది. 3 months అయింది. 1 month తిరగకుండానే నాకు చిరంజీవి గారితో అవార్డు
హోమం ఫలితం చెప్పుకున్నారా? మీరేమన్నారు?
హోమ ఫలితం అని కాదండి,
నాకైతే మంచిగా అనిపిస్తున్నారు చూసిన. అంటే రాజశ్యామల దేవి మీరు చేయించుకున్నారమ్మా, నేను మీరు అడగటం టకటక రావటం అది అనుకోకుండా ఒక 3-4 days అయినా అయిపోతుంది.
రాజశ్యామల యాగం చేసామండి. పాత వీడియో చూడండి, ఇక్కడ నేను కింద లింక్ కూడా ఇస్తాను. ఆ రోజు అనుకోకుండా మీరు నేను ఫోన్ చేయగానే మీరు అవైలబుల్ ఉండటము, రాజశ్యామల యాగం వారాహి అమ్మవారిని కూర్చోపెట్టి ముందు ఆ పూజ చేసి ఆ తర్వాత యాగం చేసాం మనం.
అప్పుడు మీరు కేరళలో ఉన్నారు. అవును అవును, సార్ కూడా కూర్చున్నారు, ఎన్నడూ కూడా రాలేదు సార్.
అదే సార్ ఏ రోజు ఏ వీడియోలోనూ సార్ లేరు, ఆ యాగంలో ఉన్నారు.
అవును,
అంటే నేను చెప్పినట్టేనండి, మనం ఒక పనిని ధైర్యంగా నమ్మితే, లేకపోతే లక్షల మంది అండి నాకంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కోట్లలో వ్యూస్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అందరినీ కాదని పని కట్టుకుని నాకే ఎలా వచ్చింది అసలు, అందరూ ఆశ్చర్యపోయేది, నాకు అర్థం కాలేదు. మబ్బులు విడిపోయినట్టు అమ్మవారు నన్ను ఇలా బయటకు తీసుకొచ్చారేమో మరి.
లేదా ఒకటండి, మీకు వాక్చాతుర్యం బాగుంది, మీరు చెప్పేది ప్రతి వీడియో కూడా జనాలకు అంటే యూస్ఫుల్గా అయ్యే విధంగా ఉంటుంది. మీ ద్వారా నాకు కొన్ని కాల్స్ వస్తాయండి, ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి కొంచెం మా మేడంతో మాట్లాడియండి, ప్లీజ్ అండి నాకు ఆవిడ నెంబరే నాకు తెలియదండి అని నేను ఏదో రకంగా చెప్తూ ఉంటాను. అంటే ఫస్ట్ మీ వాక్చాతుర్యం బాగుంది, దానికి తోడు ఇవన్నీ మీకు కలిసి వచ్చాయి,
వాక్చాతుర్యం అట్లా ఏం లేదండి, నాకు ఇక్కడ ఏది అనిపిస్తే నిజంగా చెప్తాను. ఇప్పుడు నేను మీరు నమ్మట్లేదు, నేను నమ్మట్లేదండి అని చెప్తాను. మంచి జరిగింది, మంచి జరిగిందండి అని చెప్తాను. మీరు కూడా గుడ్డిగా నమ్మద్దండి అని చెప్తాను. మీకు అవసరం మేరకు, మీ ఆర్థిక స్తోమత మేరకు మీరు చిత్తశుద్ధితో మీ పని మీరు చేసుకుంటూ పూజ చేయండి, అప్పుడు అన్నీ మంచిగా జరుగుతాయి.
అన్నీ మంచిదే. ఫస్ట్ మన పని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి.
అవును
అంటే దేవుడు అనేది ఒక పార్ట్, అంటే 80% మీరు కష్టపడితే 20% అమ్మవారిని సహకరిస్తారు.
అవును, తప్పకుండా అన్నండి, పంచభూతాలు కూడా సహకరిస్తాయండి.
నేను ఇంట్లో కూర్చొని నాకు ఇదే కావాలి అంటే ఏది కాదు. నువ్వు 24 గంటలు నువ్వు పూజ చేసినా ఏమొస్తామా, ఫలితం రావాలంటే ఫస్ట్ కష్టే ఫలి అన్నారు. ఆ తర్వాత ఏ దేవుని మీదనైనా మీరు వేసుకోండి.
అవును
ఇప్పుడున్న నవరాత్రుల్లో అమ్మవారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అమ్మవారి దీక్షలో మనం ఎప్పుడు ఉంటాం, మనం ఉపాసకులం కదండి.
అవును.
ఇప్పుడు ఈ అమ్మవారి గురించి మీరు హోమం చేయించుకోండి, అంటే మీకు మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తాను.
అదే ఈ జూలై 6th నుంచి 14th వరకు నవరాత్రుల్లో.
6th నుంచి 14th వరకు అమ్మ, ఎక్కడ ఇంత ఇక్కడ వారని కాదు తల్లి, ఎక్కడి వారైనా రావచ్చు మీరు.
అవును అవును. అంటే ఎక్కడి వారైనా రావచ్చు అంటే మీకు బ్రాంచెస్ ఇక్కడే కదండి ఉన్నాయి, నల్గొండలో ఉంది, హైదరాబాద్లో ఉంది, విజయవాడలో కూడా అప్పుడు పెట్టారన్నారు.
9 days. అవును, అంటే ఇప్పుడు ఎక్కువ వెళ్ళలేకపోతున్నానండి.
మరి ఎక్కడ వారైనా ఎలా?
ఎవరైనా సరే ఇప్పుడు బ్రాంచెస్ కావాలనుకున్న వాళ్ళు, మా పేరు మీద పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం కన్సల్ట్ కాండమ్మ. ప్రతి ఏరియాకి ఇప్పుడు బ్రాంచ్ పెట్టాలని అనుకుంటున్నాము.
ఓ, జనాలకి మంచి జరుగుతుంది కాబట్టి ఆ ఏరియా.
అంటే మనమే వెళ్ళి
మరి ఆ ఏరియాలో మీ పేరు చెప్పి వాళ్ళు ఏమన్నా అనవసరమైన పూజలు అట్లా చేపించి వాళ్ళని ఏమన్నా ఇబ్బంది పెడితే?
అక్కడ నేను ఉంటాను కదండి, ప్రతి పూజలో నేను ఉంటాను.
ఓకే.
ప్రతి ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు మ్యారేజ్ బ్యూరో నేను పెట్టాలనుకుంటాను అనుకోండి, మ్యారేజ్ బ్యూరో ఇప్పుడు నేను ఖాళీగా ఉంటున్నానండి పంతులు గారు మేము చేసుకుంటాం మీ పేరు మీద అంటే చేసుకోండి. ఎప్పుడైందంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి నేను జాతకం చెప్పాలంటే మీరు నా నెంబర్ ఇవ్వాల్సిందే. అప్పుడు వెనక ఆ బ్రాంచ్కి నేను వెళ్ళాల్సిందే. ఒక మ్యారేజ్ సెట్ చేయాలనుకోవాలనుకోండి, నా ద్వారా ఇప్పుడు జ్యోతిషం వాళ్ళు ఇద్దరు కలుస్తున్నా, జాతకాలు కలుస్తున్నా, లేదా క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి ఒక్కటి మాట్లాడేది నేనే. మళ్ళీ ఇంకో హోమాలు చేయాలనుకున్నా, మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బోర్ పాయింట్స్ బోర్ చూడాలన్నా అట్లా వెళ్తుంటాం కదా.
అవునవును. మీరు నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ అనేది కూడా 100% నిజమండి. మన ఇంట్లో ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంది మనకు తెలిసిపోద్దండి. ఇంటికి రాగానే నిస్సత్తుగా అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి చాలా హుషారు, కొంతమంది ఇళ్ళకి వెళ్ళగానే చాలా హుషారుగా ఇట్లా యాక్టివ్గా అనిపిస్తుంటుంది.
మీ ఇల్లు కూడా అట్నే ఉందండి, చాలా బాగుంది ఇల్లు తెలుసా అండి.
<laughs> ఏం లేదండి, నేను ఉపయోగించేది ఏం లేదు, న్యాచురల్. నాకు ఏది ఎమోషనల్ అంటే ఏ ఎమోషన్ ఉంటే దాన్ని బస్ట్ అవుట్ చేసేస్తే మనం.
మంచి చెట్లు, మంచి అసలు ఇక్కడ కూర్చుంటే ఇంకా 2 hours కూర్చుంటే బాగుండు అనిపిస్తుంది.
<laughs> Thank you so much అండి. అంతేనండి, అందరూ భాస్కర్ గారు, నేను, మనతో మా అత్తమ్మ, అమ్మ, నాన్న అందరూ మాతో పాటు హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు అంతే.
అందరితో పాటు మనమమ్మ పెద్దవాళ్ళు ఏం చెప్తే మనం వినాలి.
అవును, వాళ్ళు ఉంటేనే మనం.
పెద్దవాళ్ళు ఈ పది కూడా వాళ్ళు అనుభవించి మనకు చెప్తారు.
అవును అవును.
అంటే ఇప్పుడు ఈ బ్రాంచెస్ ఎవరైనా కావాలనుకుంటే కాంటాక్ట్ కాండి అమ్మా. ప్రతి ఏరియాకి మీరు అంటే మీ ఇంట్లో ఉండి చేసుకుంటాం పంతులు గారు అనుకున్న వాళ్ళు ఖాళీగా ఉండి, పెద్దగా మీకు పెద్ద ఖర్చు కూడా ఏమి ఉండదు, ఖాళీగా ఉండి ప్రతిదీ కూడా నేను కాంటాక్ట్ అవుతాను. అంటే వాళ్ళతోనే మీరు వచ్చినా కూడా నాకు నేను ప్రతిదీ జ్యోతిషం గురించి కానీ
అంటే మీరేం చెప్తున్నారంటే అందరి మంది నన్ను కాంటాక్ట్ అవ్వలేదు కాబట్టి ఏరియా వైజ్గా నాకంటూ కొంతమంది ఉంటాయి కనుక వాళ్ళ ద్వారా నేను మిమ్మల్ని కనెక్ట్ అవుతాను.
అక్కడ సామూహికంగా వారాహి హోమాలు నిర్వహించడం కానీ, రాజశ్యామల హోమాలు నిర్వహించడం కానీ, మ్యారేజ్ బ్యూరో కన్సల్ట్ అవ్వడం కానీ, ఇప్పుడు మనకు ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇవన్నీ తెలుసు కదండి. అంటే ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక మంత్లీ వన్ టైం రావటమా, వీక్లీ వన్ టైం రావటమా, మీ ఏరియాకి రావటం, అలా ఒక బ్రాంచ్ పెట్టుకున్నారు అనుకోండి, ఇక అప్పుడు మనకు వాళ్ళలాగా మనం మాట్లాడుకొని వచ్చిన దాన్ని బట్టి మనం తీసుకుందాము.
డెఫినెట్. కానీ మీరు అప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు నాకు హింట్ ఇచ్చారు, మీ ఇంట్లో ఒకళ్ళు ఉండరు అని. అదే సంవత్సరం అది బాధ కలిగించిన విషయం అయ్యేటప్పటికి మీరు ఊహించి నా నక్షత్రం ప్రకారం మీకు ఇది ఈ పలానా మంత్లో మీకు ఆ శోకం ఉంది, మీకు రాసి పెట్టుంది మీ గ్రహం ప్రకారం అన్నారు. నిజంగా 1.5 బావగారు చనిపోయే సంవత్సరీకం అయిపోయింది. 1 year దాకా ఆ శోకం మమ్మల్ని వెంటాడుతూనే ఉండింది.
ఒక ఏంటండి, ఒక మనం ఒకరిని కూలిపోతే
అది కానీ మీరు అది ఊహించడం అనేది నాకు అసలు చాలా ఆశ్చర్యం. కావాలంటే
ఊహించడం కాదమ్మా, చెప్పాలంటే మనం జ్యోతిషం అంతా చెప్పొచ్చు, కానీ కొన్ని ఉంటాయి పద్ధతులు, అలా ఎన్ని చెప్పాలో అన్ని చెప్పాలి. మనం అది ఒక వేలో వచ్చేసింది అంతే. అంటే మీరు అడిగారు తక్కువ నా చెప్పండి అని, అక్కడ మీరు అందులోనే వీడియోలో మీరు వేశారు కూడా.
అవును అవును, పునర్వసు నక్షత్రం అని చెప్పి నేను అది చెప్పగానే మీరు వెంటనే అన్నారు మీ ఇంట్లో ఏదో జరగబోతుందని. ఆ వీడియో ఫస్ట్ చూడండి, దాదాపు 1 మిలియన్ చూస్తున్నారు దాన్ని.
అవును,
అందులో లాస్ట్కి చెప్పారు, నేను మామూలుగా సరదాగా మాట్లాడుకుంటున్నాం, టక్కున నేను అడిగిన క్వశ్చన్కి సమాధానంగా మీ ఇంట్లో ఒక ఉపద్రవం రాబోతుంది అన్నారు. నేను పెద్దవాళ్ళ అనుకున్నాను కానీ అసలు ఇలా ఊహించలేకపోయాను.
మనసులో అన్నాక ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుందమ్మా, అది కర్మఫలం. భగవంతుడు భూమి మీద ఎంతవరకు రాసిందో అంతవరకే జరుగుతుంది.
అందరికీ అమ్మవారే ఉన్నారు.
అంతవరకు అమ్మవారి దయ,
అంతేనండి, మీరు అన్నది వాస్తవం. ఎలా ఉందండి మ్యారేజ్ బ్యూరో, ఎలా నడుస్తుంది?
మీ దయ వల్ల, అందరి దయ వల్ల కూడా చాలా బాగా నడుస్తుందమ్మా.
ఏం కాదు, మీ దయ వల్ల ఎంతమందికి సంబంధాలు కుదిరినాయి చెప్పండి.
చాలామందికి అండి. ఒకటమ్మా, మన దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకు మనం బర్త్ చాట్ వేసి చూస్తాము, ఇప్పుడు ఏ దోషాలు ఉన్నాయి ఏంటి అని చెప్తాము. అంటే ఇప్పుడు బాగా దోషాలు ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు మన గురించి మనం వచ్చినాం కాబట్టి చెప్తున్నాను. అంటే అమ్మాయికి బాగా దోషాలు ఉండి పెళ్లి కావట్లేదు అనుకోండి, కుంభ వివాహం చేయించుకుంటే మంచిది. కుంభ వివాహం అంటే ఇంతకుముందు ఐశ్వర్యరాయ్ గారు చేయించుకున్నారు. అబ్బాయిలకేమో కదిలి వివాహం అని ఉంటుందండి, అరటి చెట్టుతో చేస్తారు. ఇది చేసిన వాళ్ళకి మేడం నేను 100% చెప్తున్నాను, వీళ్ళకు కాలేదని లేదండి. నెంబర్స్తో సహా మీరు మాట్లాడండి. ఇప్పుడు 3 monthsలో సెట్ అవుతుందమ్మా. నేను ఫస్ట్లో నాకు ఇంత అవగాహన లేకపోతుండే, తర్వాత మా గురుగారు చెప్పారు ఇలాంటి చెప్పేసి వాళ్ళు త్వరగా మ్యారేజ్ సెట్ అవుతుందని. అంటే దశపటికి మన కుజుడే బాలుడు, కుజునికే చేయించాలని. కానీ పాపగ్రహాలు ఉంటే ఇప్పుడు ఒక జాతకంలో ద్వితీయ వివాహం ఉందనుకోండి, మనకు తెలిసిపోతుంది.
అంటే ఇప్పుడు మనకి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళందరికీ కూడా వివాహాలు అయినట్టేనే. ఎందుకంటే నాకు ఇద్దరు ముగ్గురు మాకు ఇంకా అవ్వలేదు, సెట్ అవ్వలేదు అని కామెంట్స్ పెట్టినట్టు గుర్తు, మీకు కూడా నేను ఫార్వర్డ్ చేశాను.
అవునవును, మాకు పంపించారు. అవును అవునమ్మా, వాళ్ళు రిజిస్ట్రేషన్ ఇప్పుడు వాళ్ళకి జ్యోతిషం ఫ్రీగా ఉంటుంది.
అవును
మ్యారేజీ రిజిస్ట్రేషన్ చేయించుకోగానే చేస్తాము.
అవును చెప్పారు.
అంటే చెప్తాము మేము, అమ్మ మీరు ఇట్లా దోషాలు ఉన్నాయి చేయించుకోండి అని.
జ్యోతిష్. ఓ.
సో అప్పుడు చేయించుకుంటే మీకు 100% అవుతుంది. ఇట్లా మళ్ళీ మీకు వేరే కాడ ఏమన్నా మ్యాచెస్ వచ్చినాయి అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ ద్వారానో లేకపోతే ఇంకా వేరే ద్వారానో పంపించిన అనుకోండి, వాళ్ళకు డేట్ ఆఫ్ బర్త్ టైం పంపిస్తే ఫ్రీగానే జాతకం చూస్తాం. అది అందరికీ తెలిసిన విషయం కదా.
అవునవును.
దానివల్ల మన మ్యారేజ్ ఇంకా టాప్ లెవెల్కి వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ జ్యోతిషం ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఇట్లా దోషాలు ఉంటే ఈ దోష పరిహారాలు చెప్తాం.
అవును, తప్పకుండా అండి. సో అమ్మవారి పూజలు, హోమాలు, యజ్ఞాలు మన సమస్యల ప్రకారంతో పాటు మీకు మ్యారేజ్ బ్యూరోకి సంబంధించి అండ్ వాస్తుకు సంబంధించి సంఖ్యాశాస్త్రం, మా sailaws kitchen సంఖ్యాశాస్త్రం కూడా శర్మ గారు తర్వాత చూసారు, అయినప్పటికీ వెంటనే గుర్తించి అడిగారు.
మ్యారేజ్ వాస్తు, అవును వాస్తు కోసం అయితే అండి.
సో చాలా సంతోషం అండి. మళ్ళీ మరొక అద్భుతమైన సమాచారంతో కలుద్దాము. చాలా సంతోషము. ఇదిగోండి మా బడ్డీ, ఇది అంటే ఊర కుక్క కానీ మా ఇంట్లోనే వచ్చి తింటుంటుంది ఉంటుంటుంది. అయితే మా గోత్రనామాలు, నేను టూర్ వెళ్తున్నాను 28th నుంచి 6th వరకు థాయిలాండ్ టూర్లో ఉంటున్నాము.
ఓకే,
6thకి వచ్చేస్తాను, కానీ మా గోత్రనామాలు అయితే నేను పంపిస్తాను. మీ ఫీజు ఎంత <laughs> చెప్పండి, పంపిస్తాను. నేను తప్పకుండా పిలిచే చేయించుకుంటాను, కానీ ఒకవేళ నాకు వీలు పడకపోతే మాత్రం నేను అట్లా చేస్తాను.
తప్పకుండా అమ్మా. అలా మీరు ఒకరోజు రండి, ఒకవేళ వీలుంటే మీరు ఒకసారి రండి అమ్మా.
తప్పకుండా అండి, వస్తానండి.
మీ పేరు మీద మాత్రం రెగ్యులర్గా ఈ 9 days జరుగుతూ ఉంటాయి. మన వాళ్ళందరూ ఎవరు ఉన్నా కూడా ఇవ్వండి, మీ అందరం మేము ఫ్రీగా గోత్రనామాలు చేసి పెడతాను.
షూర్ అండి, తప్పకుండా. మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మంచి జరిగేట్టు చూడండి, ఎవరు నష్టపోకుండా ఎవరు బాధపడకుండా చూడండి, అదే నేను కోరుకునేది. Thank you so much అండి. మరొక సమాచారంతో మళ్ళీ కలుస్తాం.
శ్రీమాత్రే నమః.
మంచి జరుగుతుందంట నిదర్శనం, వాన కూడా పడుతుంది, మా బర్త్డే కూడా వచ్చేసింది.